తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీమాత్రే నమః. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు సింహరాశి వారికి. మఘ పుబ్బ ఉత్తర ప్రథమార్థం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మరి ముఖ్యంగా చూసినట్లయితే అన్నింటా కూడా స్థిరమైనటువంటి దృక్పథంతో మీరు ముందుకు వెళ్ళడమే ఒక శుభ సూచన అని చెప్పొచ్చు. కారణం ఏమిటంటే కనుక ఆదాయం చూస్తే రెండే కనిపిస్తోంది, వ్యయం చూస్తే పద్నాలుగు కనిపిస్తోంది, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. అందువలన అన్నీ బరాబరుగా ఉన్నప్పటికీ కూడా ఖర్చు చాలా ఎక్కువ కనిపిస్తుంది. ఖర్చులను నియంత్రణ చేస్తూ ఈ ఉగాది నుంచి మనం కొత్తగా కాస్తంత పొదుపు చేయడం మొదలు పెడదాం, సరేనా? ఓకే. తర్వాత ఏంటంటే కనుక అన్ని రంగాల్లోని కూడానండి ఈ క్రోధినామ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరంలో అన్ని రంగాల వారికి కూడా రాణింపు అయితే బ్రహ్మాండంగా కనిపిస్తుంది. ఆ విషయంలో అయితే ఏ విధంగా డోకా లేదు. కానీ ఏంటంటే వ్యతిరేకత, అలసట కూడా ఎక్కువగానే ఉన్నాయండి. మీరు వెళ్ళిన పని వెంటనే అవ్వక ఒకటికి నాలుగు సార్లు తిరగడం వల్ల ఆ వ్యతిరేకత వలన మనకేమిటంటే కనుక ఇంకేం చేస్తాంలే, ఇంకేం చూస్తాంలే అనేటటువంటి భావనలు కలిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ప్రయత్నాలకి ప్రతికూలత అనిపించినా తర్వాత ఏంటంటే గట్టి ప్రయత్నం చేసి ఎలా అయినా సాధించాలనే పట్టుదల కూడా మీకు గట్టిగానే ఉంటుంది. తర్వాత రుణదాతల ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంది, జాగ్రత్త. రుణాలు అయితే ఏది ఎప్పుడైతే తీయగా తీసుకుంటాం, చక్కగా వాళ్ళు ఇస్తున్నారు మనం తీసుకుంటాం, తర్వాత మనం ఇచ్చేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది, అది కనపడుతుంది, జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఏంటంటే కనుక శారీరక మార్పు మా శ్రమే కాకుండా స్థాన మార్పు కనిపిస్తుంది, స్థానాలు మారతాయి, ఆ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. టెన్షన్స్ తీసుకోకండి ఎక్కువ, కాస్త ప్రశాంతమైన చిత్తంతో ఆలోచించడానికి మెడిటేషన్ బాగా ఉపయోగపడుతుంది, ఆ విషయం గుర్తుపెట్టుకోండి. రావాల్సిన ధ ధనం సమయానికి అందక కొంచెం టెన్షన్స్ తీసుకుంటూ ఉంటారు. అందువల్ల మీకు కొన్ని కొన్ని విషయాల్లో టెన్షన్స్ తగ్గించుకోవడానికే ఓంకారం చేసుకోవడం కానీ ఈ యొక్క మెడిటేషన్ చేసుకోవడం కానీ చాలా ఉపయుక్తంగా ఉంటాయి. తర్వాత మేలో మాత్రం అండి కొంచెం పరిస్థితులు మారుతాయి. స్పెక్యులేషన్స్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, షేర్ మార్కెట్లో ఉన్నవాళ్ళు లాభాలు గడించి అమ్మయ్య అని ఈ ఒడిదుడుకులన్నీ కూడా తట్టుకుంటారు. కాస్త మే నుంచి జూన్కి వస్తుల్లోకి గృహంలో కానీ, వస్తువు విషయంలో కానీ, వివాహాది శుభకార్యాల విషయంలో కానీ కొంచెం కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి కొంచెం ఏదైనా సరే సంబంధాల విషయంలో కూడా కాస్త ముందుకు పెడతాము. అందువల్ల జూన్లో కొంచెం శుభదాయకంగానే ఉందని చెప్పొచ్చు.
మీ మాట మీద గౌరవం కూడా ఇంటా బయట జూన్ నెలలో బాగానే ఉంటుందండి, పెరుగుతుందని చెప్పొచ్చు. విద్యార్థుల్లో కొంచెం చంచలత్వం కనిపిస్తుంది. ఆ చంచలత్వం వల్ల కొంతమందితో స్నేహాల వలన వీళ్ళు పాడైపోయి భ్రష్టు పడతారేమోనని భయం కూడా మీకు కలుగుతుంది. అందువల్ల వాళ్ళని వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ని కూడా మీరు అబ్జర్వేషన్కి తీసుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటంటే కనుక కొంచెం మీ మాట మీద ఎప్పుడైతే జూన్ జూలైలో మాట మాట మీద గౌరవం పెరిగిందో ఉద్యోగస్తులకి ట్రాన్స్ఫర్లు కనపడుతున్నాయి. అదేవిధంగా ఆరోగ్యం విషయంలో కానీ రుణాల విషయంలో కానీ కొంత ఊరట కలుగుతుంది. అయినప్పటికీ కూడా కాస్తంత మాట పట్టింపులు వచ్చే అవకాశం కనపడుతోంది మనకి. ఆగస్టు నెలలో చూస్తే సోదరవర్గంతో కానీ మాతృవర్గంతో కానీ బంధువులతో కానీ మాట మాట వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాస్త బీ కేర్ఫుల్గా ఉండండి. తర్వాత ఏంటంటే కనుక రుణాలు కూడా కొంచెం చికాకే అనిపిస్తాయండి. కానీ ఏంటంటే మనకి తప్పదు, సర్దుబాటు చేసుకోలేక ఎక్కడొక్కడ ఏదో ఒకటి ఏ లోనో తీసుకొని చేయడం, ఈఎంఐలు కట్టలేక ఇబ్బంది పడటం అనేది జరుగు జరిగేటటువంటి ప్రక్రియ. తర్వాత చూసినట్లయితే కనుక సెప్టెంబర్లో మళ్ళీ కొంచెం మన టర్న్ ఆగస్టు నెలలో అయితే జూలై ఆగస్టు కూడా కొంచెం నలుగుడు కార్యక్రమే ఉంది జూన్లో కూడా. తర్వాత తర్వాత నింపాదిగా మనకి కాస్త కాస్త అంటే ఏంటి ఎలా ఉందంటే మిక్స్డ్గా ఉంది. అంటే శుభాశుభ ఫలితాలన్నీ కూడా మిశ్రమంగా కనిపిస్తున్నాయి. తర్వాత చూస్తే ఖర్చులందు మాత్రం జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఎప్పుడు కూడా గొప్పలకి పోకండి, ప్రెస్టీజెస్కి పోకండి. ఆ విషయం చెప్పదగిన సూచన. తర్వాత చూసినట్లయితే కొంచెం ఈ సెప్టెంబర్ నుంచి కాస్త యోగదాయకంగా ఉంది. సెప్టెంబర్ నెలలో కాస్త అనుకూలత, కార్యాల్లో మనం జయం కలగడం, సంతాన అభివృద్ధి కలగడం, అంటే సంత కొత్త సంతానం రావడం కానీ, అయితే సంతానం ఎక్కడైనా విదేశాలకు వెళ్ళి బ్రహ్మాండమైన ఉద్యోగాలు గడించారన్న వార్త వినడం కానీ, ఈ విధమైన సంతోషాలు మనకు కనిపిస్తున్నాయి. తర్వాత శత్రువులను కూడా జయిస్తారు. చూసినట్లయితే కనుక సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు మనకి ఆశాజనకంగా బాగుందండి, ఆ విషయంలో ఏం తేడా లేదు. ఆ తర్వాత ఏంటంటే ముందు చూపు మాత్రం మర్చిపోకండి, తప్పనిసరి. ఏది కూడా ఇతరులను నమ్మి మోసపోకండి, ఆ విషయంలో జాగ్రత్త. ఎందుకంటే బాధలు వచ్చినప్పుడు కృంగిపోయి, ఏదైనా మంచి జరిగినప్పుడు పొంగిపోయి అలా ఉండకుండా చక్కగా మీరు శీ శీతోష్ణ సమదుఃఖేషు అన్నట్లుగా ఉండండి. అంటే బరా సమానమైనటువంటి పరిస్థితుల్ని అనుభవించండి. తర్వాత నవంబర్లో కన్నా కొంచెం బాగుంది. ఇక డిసెంబర్లోకి వస్తుల్లోకి ఏంటంటే మీ మాటలే మీకు శత్రువులను పెంచుతాయి. మీ మాటే మీకు శత్రువు అండి. వాగ్దేవత తల్లి నాలుక మీద ఉంటుంది. మీ మాటల వలన అవతల వాళ్ళు హర్ట్ అయిపోయి మిమ్మల్ని నిందలు అపవాదులు, తర్వాత ఇంకా రకరకాలైనటువంటి వివాదాస్పద పరిస్థితులు మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యంగా, ఆరోగ్య విషయంలో కానీ, మానసిక విషయంలో కానీ, శారీరక విషయంలో కానీ జాగ్రత్తగా ఉండండి. నవంబర్ నవంబర్ నుంచి డిసెంబర్ వస్తుల్లోకి మళ్ళీ పరిస్థితులన్నీ కూడా తారుమారయ్యి కొంచెం తెలివితేటలుగా మీరు వ్యవహారాలు నడిపించినప్పటికీ కూడా వాహన ప్రమాదాలు కనపడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఉండండి. వివాదాల్లో చిక్కుకునే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది, జాగ్రత్తగా ఉండండి. సరే, జనవరి నెల వచ్చింది, అన్నీ బాగున్నాయి అనుకుంటే కనుక కొంచెం గృహ నిర్మాణాది పనులు చేపట్టినటువంటి పనులు మనకి చూసినట్లయితే కనుక కొంచెం అలా అలా సాగుతూ ఉంటాయి కానీ స్పీడ్గా వెళ్ళవు. నిర్మాణం అయితే మీరు మన కార్తీక మాసంలో మొదలుపెట్టారు, కానీ ఏమిటంటే ఇక్కడికి వస్తుల్లోకి ఓ మాదిరిగా నడుస్తూ ఉంటాయన్నమాట. తర్వాత ఏంటంటే రైతులకి రెండు పంటలు సామాన్యంగా ఉంటాయి, గొప్పగా ఏమీ ఉండవు, ఓ మాదిరిగా నడుస్తుంది, పర్వాలేదు. జనవరిలోని ఏమవుతుందంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ఆర్థికంగా కొంచెం ఉత్సాహం వస్తుందయ్యా. మళ్ళీని ఇప్పుడు పడినటువంటి తిప్పలన్నీ కూడా పక్కకు పోయి కాస్త మానసికమైనటువంటి ఉల్లాసం వచ్చి భూమి కానీ ఏదైనా ఆస్తులు కానీ క్రయ విక్రయాలు అద్భుతంగా చేసుకుంటారు. కుటుంబం అంతా మీ వెనుక ఉంటుంది, మీరు ముందుకు నడుస్తారు. ఆ విషయంలో ఇంకా పర్వాలేదు. ఆదాయ వ్యయాలు బరాబరి అంటే సరి సమానంగా ఉంటాయి. మానసికంగా సంతోషంగా ఉంటారు. ఫిబ్రవరి నెలలోని చాలా సంతోషంగా ఉంటారు. తర్వాత ఇంటా బయట కూడా గౌరవాలు పొంది మార్చి నెలలో మంచి అద్భుతమైనటువంటి పరిణామాలతో మంచి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలించి చక్కగా విజయవంతంగా సంవత్సరం పూర్తి చేసుకుంటారు. తర్వాత ఆదాయం బాగుంటుంది కాబట్టి అన్ని విధాలా కూడా మనకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. వివాహాది శుభకార్యాలు కుదురుతాయి. తర్వాత నవగ్రహ ప్రదర్శనలు చేసుకోండి, మానకుండా చేయండి సంవత్సరం అంతా కూడా. అశ్వత్థ వృక్షం, రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ ప్రదర్శనలు, దాని కింద నలభై ఐదు నిమిషాలు కూర్చోండి, మర్చిపోకండి. ఆరోగ్యం ఇచ్చేది రావి చెట్టు. మనలో ఉండే నెగిటివ్ థాట్స్ కానీ నెగిటివ్ వైబ్రేషన్స్ ఎవరివైనా దిష్టి దోషాలు దృష్టి దోషాలు అన్నీ పోతాయండి. రావి చెట్టుని పూజించండి, సేవించండి. తర్వాత దుర్గా కవచం చేసుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోండి, దత్తాత్రేయ చరిత్ర పారాయణ చేయడం, గురువారం నాడు అన్నదానం చేయడం అన్ని విధాలా యోగవంతంగా ఉంటుంది. ఈ విషయాలు మర్చిపోకుండా చేసుకోండి. సింహరాశి వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.